V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్తే, welcome back to iDream Media. మన ఆయుర్వేదం ప్రోగ్రామ్కి అందరికీ స్వాగతం. సో ఈరోజు టాపిక్ ఏంటంటే పేను కొరుకుడు. చిన్నపిల్లల్లో చాలామందికి చూస్తూ ఉంటాము. పేను కొరకడం వల్ల అక్కడంతా హెయిర్ లాస్ అయిపోతుంది, ఇటు మచ్చల్లా కనిపిస్తూ ఉంటాయి. ఎంత ట్రై చేసినా అక్కడ మళ్ళీ హెయిర్ రాదు. దీనికి ఆయుర్వేదంలో ఏదన్నా రెమెడీ ఉందా? అంటే మళ్ళీ అక్కడ హెయిర్ రావాలంటే మనం ఏం చేయాల్సి ఉంటుంది? ఎలాంటి లేపనాలు కానీ ఏమైనా ఉన్నాయా? అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో ఉన్నారు ఆయుర్వేద వైద్యులు చిట్టుబొట్ల మధుసూదన్ శర్మ గారు. అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
అప్పుడెప్పుడో కొబ్బరి చిప్పలతో ఏదో కొబ్బరి చిప్పలతో ఏదో వైద్యం చేస్తారు ఈ పేను కొరుకుడుకు అన్నట్టుగా ఎక్కడో విన్నాను సార్. నిజంగా అలాంటి వైద్యం ఏదైనా ఉందా? ఈ పేను కొరుకుడు సమస్యకి ఫుల్ స్టాప్ పెట్టాలంటే మనం ఏం చేయాల్సి ఉంటుంది?
మీరు విన్నది 100కి 100 పాళ్ళు అక్షరాల నిజమమ్మా. సో ఇప్పటికి కూడా గ్రామీణ ప్రాంతాల్లో చాలా ప్రాంతాల్లో మరి ఈ సమస్య వచ్చినప్పుడు కొబ్బరి చిప్పలను ఔషధంగా తయారు చేసుకుని వాడుతుంటారమ్మా.
నిజంగా వాడతారా? నిజంగా ఉన్నాయా?
ఉంది ఉందమ్మా, ఉంది. రిజల్ట్స్ కూడా చాలా బాగా వస్తాయమ్మా.
ఓకే.
అది అనుభవ వైద్యం, అది తరతరాల నుంచి వస్తుంది కాబట్టి అదే అనుభవాన్ని మరి ఆ సమస్య వచ్చినప్పుడు అదే అనుభవం ద్వారా ఔషధాన్ని తయారు చేసి ఇస్తున్నారు, బాగా పనిచేస్తుందమ్మా.
ఓకే.
కొబ్బరి చిప్పల వైద్యం అని చెప్పేసి చెప్తుంటారు. అసలు penukorukudu గురించి మనం చెప్పుకోవాలంటమ్మా, పేనుకి ఈ వ్యాధికి సంబంధం లేదమ్మా.
అవునా?
చాలామంది penukorukudu penukorukudu అంటే పేను కొరకడం వల్ల వస్తుందని చెప్పేసి చాలామందికి
అవును. పేను కొరకడం వల్ల ఆ ప్లేస్‌లో హెయిర్ ఉండకుండా పోతుంది అనేది.
పోతుందమ్మా. లేదమ్మా, పేనుకి దీనికి అయితే సంబంధం లేదు. ఇది ఇతర కారణాల వల్ల ఈ సమస్య వస్తుందమ్మా. దీన్నే అలోపేషియా అని చెప్పేసి ఆధునిక వైద్యంలో చెప్తుంటారమ్మా.
ఓకే.
ఆయుర్వేద వైద్య విధానంలో మన మహర్షులు వేలాది సంవత్సరాల క్రితమే ఇంద్రలుప్తము అనేటువంటి పేరుతో ఒక వ్యాధిని ప్రస్తావించి చక్కటి చికిత్సా విధానాల గురించి కూడా తెలియజేయడం జరిగిందమ్మా. ఈ యొక్క సమస్య కొంతమందిలో కేవలము తల భాగంలోనే ఉంటుందమ్మా. అది కూడా ఒక ప్యాచ్ లాగా, అంటే హెయిర్స్ లాస్ అయిపోయి ఒక ప్యాచ్ లాగా ఉండేసేసి క్రమక్రమంగా ఆ ప్యాచ్ పెరగవచ్చు, లేకపోతే ఆ ప్యాచ్ పక్కన ఇంకొన్ని ప్యాచ్లు ఈ వెంట్రుకలు ఊడిపోయేసేసి మచ్చలు మచ్చలుగా తయారయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుంది. ఈ విధంగా కొంతమందిలో జరగవచ్చు. వీటికి తోడు మరికొంతమందిలో ఏమవుతుందంటమ్మా, ఈ కనుబొమ్మలు, తర్వాత ఈ మీసాల భాగము, గడ్డల భాగంలో కూడా వెంట్రుకలు ఊడిపోతాయమ్మా. సో దాన్ని కూడా penukorukudu అని చెప్పేసి చెప్తుంటారు అనమాట.
కానీ అక్కడైతే పెయిన్ కొరకదు కదా! తలలో అంటే పెయిన్ కొరికిందని అనుకోవచ్చు.
అదేమ్మా, అదేమ్మా. కాబట్టి పేను కొరికేదానికి పేరు తల మీద ఉండేదానికి దీనికి సంబంధం లేదమ్మా.
ఓకే.
అదేమంటే వ్యవహారిక భాషగా అలా వచ్చింది కానీ దానికి దానికి సంబంధం లేదమ్మా.
ఆ!
ఇది ఒక ఆటో ఇమ్యూన్ డిసీజ్ అని చెప్పేసి అంటుంటారు అనమాట. అంటే వ్యాధి నిరోధక శక్తి తక్కువగా ఉండడం వల్ల వచ్చేటువంటి ఒక వ్యాధి, అంత తప్ప పేనుకి దీనికి సంబంధం లేదు.
ఓకే. ఓహో! పెయిన్ కొరకడం వల్ల కాదు.
కాదు కాదమ్మా, 100కి 100 భాగాలు కాదు.
ఓకే.
సో ఇది ఈ మధ్య కాలంలో విపరీతంగా వస్తుందమ్మా ఈ సమస్య.
చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు వస్తుంది. అందులో ఈ సమస్య వచ్చిన తర్వాత ఒక పట్టణం తగ్గకుండా తయారైందమ్మా. మొండి పడడంతో మరి ఆ యొక్క పేషెంట్లు మానసికంగా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఏర్పడింది. కుటుంబ సభ్యులు, తల్లిదండ్రులు కూడా మానసికంగా ఆ యొక్క పరిస్థితిని చూసి బాధపడుతున్నారమ్మా. నిజంగా చెప్పాలంటే ఇది అంటువ్యాధి కాదు, ఒకరి నుంచి ఒకరికి వచ్చేటువంటి వ్యాధి కాదు. అట్లే కేవలము ఒక దేహానికి పరిమితమైనటువంటి సమస్య అమ్మా. సో ఇది వచ్చిన తర్వాత చెప్తున్న కొంతమందికి అయితే అలాగే ఉండిపోతుంది, కొంతమందికి క్రమక్రమంగా తగ్గిపోతుంది.
ఓకే.
కానీ ఎక్కువ శాతం మందిలో మాత్రం విపరీతంగా వేధించేటువంటి పరిస్థితి ఉంటుందమ్మా. కొత్త కొత్తవి వచ్చేస్తుంటాయి, మచ్చలు ఇలాంటివన్నీ. దీనివల్ల బాధ కానీ, మంట కానీ, పోటు కానీ, నొప్పి కానీ, సలుపు కానీ, దురద కానీ ఏముండవమ్మా. నూటిలో 99.99 భాగాలు ఏముండవు.
ఓకే.
కానీ వెంట్రుకలు మాత్రం స్పెసిఫిక్గా ఒక్కొక్క పార్ట్లో పోయేసేసి ఆ ప్యాచ్ లాగా పడిపోతుంటాయి అన్నమాట.
అవును.
సో ఇది దీని గురించి స్థూలంగా. మరి దీనికి సంబంధించినటువంటిది మీరు మంచి టిప్ అడిగారమ్మా, కొబ్బరి చిప్పలతో. సర్వసాధారణంగా మనము కొబ్బరి ఇప్పుడు వాడుకుంటాము, అదేవిధంగా కొబ్బరి నీళ్లు తాగుతాము. సో చిప్పలు పనికిరావని చెప్పేసి పారేస్తుంటాము.
అవును.
సో కాదేది కవితకు అనర్హం అన్నట్లు కాదేది ఔషధానికి అనర్హం అని కూడా మనం చెప్పుకోవచ్చమ్మా.
<chuckles>
సో మనకు తెలియదు కానీ ప్రతి దాంట్లో ప్రకృతి ఔషధ గుణాన్ని నిక్షిప్తీకరించి మనకు ప్రసాదించింది.
ఓకే.
టెంకాయ కొబ్బరి చిప్పల్లో కూడా ఔషధ గుణాలు ఉన్నాయమ్మా. సో ముఖ్యంగా మీరు అడిగినట్లు ఈ penukorukudu సమస్యకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎలాగ పనిచేస్తుందంటమ్మా, ఈ కొబ్బరి చిప్పలు చిన్న చిన్న ముక్కలుగా చేసి ఎండబెట్టాలమ్మా.
హ్మ్. హ్మ్.
ఆల్రెడీ మనం పక్కన పారేసి ఉంటాము, తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసేసి బాగా ఎండబెట్టేసేయాలమ్మా.
హ్మ్.
సో ఎండబెట్టినటువంటి ఆ బాగా ఎండినటువంటి ఆ కొబ్బరి ముక్కలు తీసుకొని ఒక పాత్రలో తీసుకోవాలి. అంటే ముఖ్యంగా ఇనుప బాండాలి.
హ్మ్.
అందులో మనం ఎంతైతే కొబ్బరి చిప్ప ముక్కలు తీసుకుంటామో అంతే ప్రమాణంలో నల్ల జీలకర్ర వేసేయాలి.
ఓకే.
అట్లే వజ అని చెప్పేసి కూడా అంటుంటారమ్మా.
ఆ! ఆ!
వజ కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసి అందులో వేసేయాలి.
హ్మ్.
అట్లే వాము అన్నీ సమభాగాలుగా తీసుకోవాలమ్మా.
ఓకే.
సో బాడని ఇనుప బాండీలో తీసుకొని పొయ్యి మీద పెట్టేసేసి బాగా హీట్ చేసేయాలి.
హ్మ్.
సో బాగా వేడైపోయి అదంతా కాలిపోయేసేసి నల్లగా బూడిదలాగా తయారైపోతుందమ్మా.
హ్మ్.
ఆ విధంగా బూడిదలాగా తయారైన తర్వాత దించేసేసి చల్లారిన తర్వాత మెత్తగా నూరేసేసి చూర్ణంలాగా తయారు చేసుకోవాలి, జల్లి పట్టాలి.
హ్మ్. హ్మ్.
ఆ విధంగా తయారైనటువంటి చూర్ణాన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఒకసారి, రాత్రి ఒకసారి వెంట్రుకలు ఎక్కడైతే ఆ యొక్క penukorukudu సమస్య వచ్చి ఆ భాగంలో వెంట్రుకలు పోవడం జరిగిందో, అలోపేషియా అనేటువంటి సమస్య కలిగిందో అక్కడ ఈ యొక్క పౌడర్ని కొబ్బరి నూనెతో రంగరించేసేసి సున్నితంగా మర్దం చేయాలి.
ఓకే.
ఇట్లా ఉదయం ఒకసారి, రాత్రి ఒకసారి ఈ విధంగా క్రమం తప్పకుండా చేయడం వల్ల ఎక్కువ శాతం మందిలో అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయమ్మా.
హ్మ్.
కాబట్టి ప్రయత్నించదగ్గ అద్భుతమైనటువంటి ఔషధాల్లో, అనుభూతమైనటువంటి ఔషధాల్లో ఈ యొక్క ఔషధం కూడా ఒకటి. కాబట్టి మరి గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పుడు కూడా ఈ యొక్క ఔషధాన్ని వాడుకుంటున్నారు. కాబట్టి మరి మీరు చాలా మంచి ప్రశ్న అడిగారమ్మా, ఎంతోమందికి ఉపయోగపడుతుంది. ఖర్చు తక్కువ, మెండైనటువంటి ఫలితాలు ఈ యొక్క ఫార్ములా వల్ల కలుగుతాయమ్మా.
ఓకే. సో, ఎవరైనా గానీ penukorukudu సమస్యతో బాధపడుతూ ఉంటే చక్కగా సార్ చెప్పిన ఈ విధానం అనేది పాటించొచ్చు. చక్కగా అక్కడ కూడా మళ్ళీ హెయిర్ వస్తుంది. అంత మంచిగా ఉంటుంది. Thank you so much sir.
నమస్తే అమ్మా.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తున్నారు.